హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా మేనత్త మనవడిది హైదరాబాద్లో పెళ్ళి ఉండిందండి. అంటే మా బావగారి కొడుకుదనమాట. అయితే జూన్ 5వ తేదీ పెళ్ళి. మేము ముందు రోజే బయలుదేరామండి. ఆల్రెడీ ముందు రోజు ఏంటంటే కన్నా జూన్ 4వ తేదీ మాకు మున్ని రాలేదు. ఇంకా మా అక్క వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి అందరం కలిసి పనులల్లా చేసేసుకొని లోకల్గా క్రాంతినగర్లో ఒక పెళ్ళి చూసుకొని మేము నిట్ట మధ్యాహ్నం బయలుదేరామండి. ఆల్రెడీ జూన్ 1వ తేదీ అంటే ముహూర్తం వీడియో, ఆ రోజు వీడియో కూడా నేను షేర్ చేశాను. ఇంకా ఇప్పుడు పెళ్ళి అనమాట. ఉదయమే 7:30కే కాబట్టి ముందు రోజే బయలుదేరాల్సి వచ్చింది. మాకు ఎంత లేదన్నా కూడా 4.5 గంట 5 గంటలు అలాగా పడుతుందండి. కాబట్టి మధ్యాహ్నం పెళ్ళి చూసుకొని భోంచేసుకొని బయలుదేరాము. మెయిన్గా ఏంటంటే మేమందరము బయలుదేరే టైమింగ్స్ అంటే మా చెల్లెలు కాశీపురం నుంచి ఆమెకు చెప్పాము మేము ఈ టైంకి బయలుదేరుతున్నాము. అలాగే మా ఇంకొక అక్క, ఇట్లాగా అందరం మా నలుగురు అక్క చెల్లెళ్ళం మాట్లాడుకొని బయలుదేరామండి.
మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు లేవు.
బాగా.
ఆ? ఏది పిన్ని? ఆ.
అయితే క్రాంతినగర్లో పెళ్ళి అని చెప్పాము కదా, అక్కడ హడావిడిగా 12 గంటలకే భోజనం చేసుకొని బయలుదేరడం వల్ల బాగా ఆకలేసిందండి. సరే మనకు తలనొప్పి తగ్గాలన్నా కొంచెం కాఫీ తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ మినర్వా దగ్గరికి వచ్చేసానండి. ఇంకా రాగానే ఈత పండ్లు కనపడ్డాయి అనమాట. అందరం ఇలాగ పీక్కొని తిన్నాము. అక్కడ వాళ్ళు ఏమీ అనట్లేదండి. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ మసాలా వడ అండి, మనకు పెళ్ళిళ్ళల్లో పెడతారు చూడండి అది అనమాట. ఆయిల్ లేకుండా చాలా బాగా చేశారు, టేస్ట్ కూడా చాలా బాగుందండి మసాలా వడ. ఇంకా ఆ తర్వాత బజ్జీలు ఆర్డర్ ఇచ్చామండి. కానీ నాకెందుకో అస్సలకే నచ్చలేదనమాట. వీటిలో లావు మిరపకాయ వేసేసి బజ్జీలు చేస్తే అవి అసలు కారంగానే ఉండవు, శనగపిండి కూడా అంత క్వాలిటీగా ఉండదు. మనం ఇంట్లో చేసుకున్న బజ్జీలే చాలా బాగుంటాయండి టేస్ట్. మనం ఎప్పుడైనా కొరకంగానే కొంచెం సురకమని అంటే అప్పుడు బజ్జీ తిన్నంత ఫీలింగ్ ఉంటుందన్నమాట. మీకు కూడా అంతేనా? నాకైతే మంట మంటగా ఉండాలండి బజ్జీలు, అప్పుడే టేస్ట్ అనమాట. ఇప్పుడు ఏంటంటే కాలానుగుణంగా అందరికీ గ్యాస్ ట్రబుల్ ఉండటం వల్ల చాలామంది కారం తినాలంటే భయపడుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత తినేసి కాఫీ తాగేసి బయలుదేరామండి.
మేము అనుకుంటున్నాము ఫస్ట్లో ఇందులో క్వాలిటీ చాలా బాగుండేది, దోశ అలాగే పొడి ఇడ్లీ ఇట్లాంటివన్నీ చాలా బాగుండండి. ఈ నడుమ అంత పెద్ద టేస్టీగా లేవన్నమాట. సరే, ఇంకా ఎవరికైనా మేము మామూలుగా ఇట్లా వచ్చినప్పుడు దీంట్లో బాగుంటుంది మినర్వా హోటల్లో అని చెప్పింటాం కదా, అది ఎక్కడ ఉంది అని అనుకుంటుంటాము. ఇక్కడ గుర్తండి.
ఏ గుడి భాష?
ఇది సదరు మలయాళం స్వామి.
ఇది మలయాళ స్వామిలే లలితాంబ.
ఆహా, లలితాంబ టెంపుల్కి మినర్వా హోటల్ చాలా దగ్గరలో.
మలయాళ స్వామి.
సరే, ఇంకా మేమైతే ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇట్లాగా నలుగురు అక్కజల్లలం బయలుదేరింటాం కదా, అందరూ ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఒక గంటకి ఒకసారి అలాగా ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంటాము. సరే, ఇప్పుడు నాతో పాటు మా పిన్నమ్మ వచ్చిందండి. అలాగే మా అక్క మాత్రం ఇంకో కార్లో వచ్చింది. మా చెల్లి కాస్పరం నుంచి బయలుదేరిందండి. ఇలాగా అందరం ఒక చోట కలుద్దామని చెప్పేసి ఈ నెహ్రూ రింగ్ రోడ్డు దగ్గర కలిసామండి. ఎందుకంటే ఒక్కొరు ఒక్కొక్క దిక్కు డిస్ట్రిబ్యూట్ కావాలి కదా. మా చెల్లెలు ఏమో వాళ్ళ మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మా అక్క ఏమో మా పిన్నిని తీసేసుకొని వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా మేమందరము మా వారు అలాగే మా అన్నయ్య కొడుకు డ్రైవరు ఇలాగ అందరం ఉండామని చెప్పేసి మా పెద్దమ్మాయి రూమ్ బుక్ చేసిందండి. ఎప్పుడైనా కూడా మా మేనత్త కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తాము, కానీ ఇంతమంది కదా, అందులో ఉదయం లేస్తేనే అందరం హడావిడిగా 7 గంటలకే తలంబ్రాలు కాబట్టి కొంచెం కష్టమవుతుందని చెప్పేసి మా పెద్దమ్మాయి రూమ్ బుక్ చేసిందండి. ఇంకా ఇక్కడ అందరము మారామన్నమాట, 4 కార్లు ఇంకా బయలుదేరాము. ఈ నాకు నిజంగా మీరు ఏమన్నా అనుకోండి, హైదరాబాద్ అన్నా బెంగళూరు అన్నా ఈ ట్రాఫిక్ చూస్తే అలర్జీ అండి. ఏంటబ్బా ఈ పరిగెత్తే జీవితం ఇది అట్లాగా అనిపిస్తుందండి. అందుకే నేను ఎక్కువ శాతము పోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాను. ఇంకా సరే, ఫస్ట్ మా పెద్దమ్మాయిని తీసుకొని వెళ్దాము. అందులో మేము ఇంకా నైట్ టిఫిన్ చేయలేదు కదా, సాయంత్రం బజ్జీలు తినేది అని చెప్పేసి ఇక్కడ మామూలుగా పంచకట్టు దోశ అని చాలా ఫేమస్ అండి. మా పెద్దమ్మాయి దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి తీసుకొని వస్తుంది అనమాట. దోశ తినడానికి వస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి బాటిల్ మీద కూడా వాళ్ళ సింబల్ ఉంటుంది అనమాట, పంచకట్టు దోశ అని. ఎంతమంది ఉంటారంటే, ఎంత బిజీగా ఉంటుందంటే ఈ హోటలు నిజంగా చాలా బిజీగా ఉంటుందండి. కానీ మీరు ఎప్పుడైనా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, దోశ మాత్రం చాలా బాగుంది. ఎంతమంది తిన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చాలామంది మీ అక్క చెల్లెళ్ళు చాలా ప్రేమగా ఉంటారండి అంటే, నిజంగా మన ఛానల్స్ నుంచి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది బంధువులతో ప్రేమగా ఉండాలి. అక్క చెల్లెళ్ళు కూడా చాలా మటుకు ప్రేమగానే ఉంటారండి. ఒకవేళ లేని వాళ్ళు కూడా మమ్మల్ని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి, బంధువులైనా అందరైనా బాగా కలిసిమెలిసి ఉండాలి అనేది నా కోరిక అనమాట. ఇంకా మేము ఇప్పుడైతే రూమ్కి వచ్చేసామండి. రూమ్ చూసారా, చాలా బాగుందండి. కొండాపూర్లో ఎయిర్ బిఎన్బి వాటిలో మేము బుక్ చేసుకున్నాము. పర్ డేకి వచ్చేసి 3500 4000 అలాగా పడిందనమాట.
ఇంకా మనకేంటంటే హాల్లో సోఫా సెట్ ఉంటే అక్కడ డ్రైవర్ అన్న వాళ్ళు పడుకోవచ్చు. ఇంకా 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. అలాగే వంటగది, ఇంకా బాత్రూమ్స్ కూడా బాగా చాలా నీట్గా ఉన్నాయండి. కాబట్టి ఇది బుక్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ వంటగదిలో ఫ్రిడ్జ్ ఉందని చెప్పేసి అందులో నేను అక్క ఎప్పుడు వచ్చినా కూడా కనకాంబరం పూలు తీసుకొని వస్తుంది కదా, పూలన్నీ మంచిగా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇంకా ఈ హోటల్ వాళ్ళైతే మాత్రం సోప్స్ అలాగే పేస్ట్ ఇలాగా ఏమి ఇవ్వలేదు. ఓన్లీ వంటగదిలో ఇండక్షన్ స్టవ్, ఇంకా వాటర్ can ఒకటైతే దించారండి, అంతే అన్నమాట. ఇంకా ఇది చూడండి కొంచెం పెద్ద బెడ్రూమ్ అనమాట. పర్లేదండి, బాగుంది, not bad అనమాట. ఇంకా జూన్ 5వ తేదీ మీకు అందరికీ తెలుసు కదా, మా పెళ్లి రోజు అండి. కరెక్ట్గా ఈ రోజుకి మా పెళ్ళై 26 సంవత్సరాలు అవుతుందండి. ఇంకా మా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి అని చెప్తూ ఉన్నాను. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఫొటోస్ తీసేది మాత్రం మా అన్నయ్య కొడుకండి. మనం ఎప్పుడైనా కూడా ఫొటోస్ తీయించుకునేటప్పుడు ఫోటో తీసేవాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా కొంచెం నవ్వినట్టుగా చెప్తే గానీ హ్యాపీగా నవ్వుతాము. అవి కొన్ని క్లిప్స్ చాలా బాగా వస్తాయండి. లేకపోతే వాళ్ళు ఫోటో తీస్తున్నారని చెప్పేసి ఇట్లాగనే నిలబడుకుంటాము. కొంతమంది సీరియస్గా నిలబడుకుంటారు, కొంతమంది నవ్వుతూ అలాగా ఉంటారనమాట. ఎట్లాగైతేనేమి మేము హైదరాబాద్లో పెళ్లి రోజు జరుపుకోవాలని ఉంది. అలాగే మా వారు ఉండి మా బావ కొడుకుది కూడా ఈ రోజే కదండి పెళ్ళి, మౌర్యాది మనది ఒకే రోజే డేటు అని అట్లాగా చెప్పుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే నిజంగా అనుకోకూడదు కానీ మా వారికి మా చుట్టాలన్నా తన చుట్టాలన్నా చాలా ఇష్టం అండి. ఏరు బందరం అనేది లేదనమాట. అత్తయ్య కానీ మా వారు కానీ హ్యాపీగా అటు సైడ్ వాళ్ళని ఇటు సైడ్ వాళ్ళని ఇద్దరిని యాక్సెప్ట్ చేస్తారండి. కాబట్టి ఇలాంటి ఫ్యామిలీకి నన్ను ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఇప్పుడైతే పెళ్ళికి వచ్చాము. మన సబ్స్క్రైబర్స్ అండి. అసలు ఈ అక్క వాళ్ళు చాలాసేపు అయిందంట మన కోసం ఎదురు చూడబట్టి. మేమేమో ముందు రోజు వచ్చాం కానీ పడుకోవటం అంత లేట్ అయిందనమాట. 10:30 11 అలా అయింది కాబట్టి కొంచెం పొద్దున లేటుగానే లేచామండి. వచ్చేసరికి తలంబ్రాలు అయిపోయినాయి అనమాట. సరే ఇంకా కొంతమంది తలంబ్రాల టయానికి వచ్చినారు. ఆ రోజు కూడా పెళ్ళిళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంతమంది వెళ్ళిపోయారు. ఇంకా మేము మా గ్యాంగ్ అంతా మీకు తెలుసు కదండి, మా మేనత్త కూతుర్లు అలాగనే కోడళ్ళు కొడుకులు అందరం ఒకే చాట కలిసామన్నమాట. మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అనురాధక్క అలాగా వచ్చారనమాట. ఇంకా ఈ అక్క చూడండి అసలు వస్తూనే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. బాగా మంచిగా మాట్లాడి చాలా బాగా చేస్తారండి వంటలు అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత మా జనార్దన్ బావ మా రాజుబావ ఇద్దరు కలిసి వచ్చి ఈ విధంగా అక్క చెల్లెళ్ళను అలాగే మరదళ్ళను అందరినీ పలకరిస్తూ ఉన్నారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మనము ఎంత ఎత్తుకెదిగినా ఎంత సంపాదించుకున్నా బంధువులను అనేది మర్చిపోకూడదనమాట. నా ఎయిమ్ అంతేనండి. మంచిగా బాగా పలకరిస్తే ఆ నాలుగు మాటలే మంచి మాటలు, మనం అవి జీవితాంతం గుర్తుపెట్టుకునేలా ఉండాలండి. అట్లాగా మనము చూసుకోవాలన్నమాట. ఇంకా అయితే ఇది చివరి పెళ్ళి అండి. మా చిన్న బావ కూతురుది ఆల్రెడీ నేను ఒక వీడియో షేర్ చేశాను. ఇంకా కొడుకుది మాత్రము ఇంకా వీళ్ళ అంటే మా మేనత్త మనవన్లు మనవరాళ్ళల్లో ఇది లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి మేము మా బావ వాళ్ళని అడిగామన్నమాట. అందరం కలిసి ఫోటో దిగుదాం బావ అని చెప్పేసి అక్క చెల్లెళ్ళం ఒకసారి, అలాగే మా వదిన వాళ్ళంతా కలిసి ఒకసారి, అలాగే ఫ్యామిలీలు ఫ్యామిలీలు అలాగా దిగామన్నమాట. చాలా బాగా వచ్చాయండి ఫొటోస్. ఇంకా ఆ తర్వాత మా అక్క చెల్లెళ్ళ పిల్లలందరూ వచ్చారండి. అయితే మా చిన్నమ్మాయి ఒక్కటి రాలేదనమాట. ఇంకా అందరం కలిసి ఇక్కడ కూర్చొని పిల్లలు పిల్లలు ఫోటోలు దిగారు. చాలా బాగుండిందండి. అంటే సింపుల్గా పిలుచుకున్నా కూడా హ్యాపీగా బాగా ఎంజాయ్ చేసాము బంధువులందరము. ఇంకా ఆ తర్వాత మా అక్క తెలుసు కదండి, మా ఇందిరక్క అనమాట, నన్ను పెంచిన అక్క. నేనుండి అక్క మన ఇద్దరం దిగుదాము, ఒక ఫోటో దిగుదాము అని చెప్పేసి అందులో నేను రెడీ అయ్యాను కదా, నాకెందుకో ఈసారి చాలా బాగా నచ్చిందండి. ఇంకా అక్కతో ఒక ఫోటో దిగాను. అలాగే మన సబ్స్క్రైబర్ అండి, అక్క ఒక ఫోటో దిగుదామని చెప్తే మన సబ్స్క్రైబర్తో కూడా ఒక ఫోటో దిగాము. అలాగే మదన్నతో ఇలాగా అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే చాలా బాగా తీసుకున్నామండి. మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఫొటోస్ ఒక జ్ఞాపకంగా మిగులుతాయండి, అవి మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మాయిని పీజీ దగ్గర వదిలేసి ఇంకా మేము బయలుదేరామండి. ఎక్కడా టైం వేస్ట్ చేయలేదన్నమాట. కరెక్ట్గా మేము బయలుదేరే టైంకి 2:30 3 అలా అయిందండి. మా మేనత్త కూతురు ఫోన్ చేసింది, రండి ఎందుకు అలానే వెళ్తూ ఉన్నారంటే, లేదు లెక్క మరి ఈ నడుమ, ఎందుకంటే లేటుగా వెళ్ళకూడదు అనుకుంటున్నానండి. ఒకప్పుడైతే నైట్ జర్నీలు ఎక్కువగా చేసేదాన్ని, ఈ నడుమ చేయట్లేదండి. చాలా చూస్తూ ఉన్నాం కదా యాక్సిడెంట్ ఇలాగ జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి డే టైమే బయలుదేరదామని చెప్పి 2:30కే బయలుదేరామండి. లేకపోతే అసలు ఇంత ముందుకు ఎట్లా తెలుసా, మేము హైదరాబాద్ నుంచి 9:30కు కూడా బయలుదేరే వాళ్ళము. ఇంటికి వచ్చేసరికి కనీసం అంటే 1 అలాగా అయ్యేదండి, 2 అట్లా పడేదనమాట. ఇప్పుడు ఎక్కువగా మేలుకోలేకున్నాము, మనకు వయసు వస్తుంది. ఏదైనా కూడా క్షణిక పాటు మనం కన్ను కునుకు వేసామనుకో మన జీవితాలే తారుమారవుతాయని చెప్పేసి వద్దు మేము డే టైమే బయలుదేరుతాం అక్క అని చెప్పి 2:30కు బయలుదేరామండి. ఇంకా ఇక్కడ మామూలుగా ఒక హోటల్లో కాఫీ తాగేసాము. ఇక్కడ టిఫిన్ కూడా చాలా బాగుంటుందండి కదా. చందమామ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో నిండు వెన్నెలలో మనం ఇలాగా జర్నీ చేస్తే చాలా బాగుంటుందండి. అయితే అత్తయ్యకి మాత్రం చెప్పానన్నమాట, కొంచెం అటో ఇటో 10 అవుతుంది అత్తమ్మ, మీరు పడుకోండి, ఎక్కడో ఒక చోట టిఫిన్ చేసేసి వస్తామని చెప్పానండి. ఎందుకంటే ఎదురు చూస్తుంది అనమాట అత్త, కాబట్టి మనం ఇలాగ చెప్తే హ్యాపీగా పడుకుంటారు. ఇంకా ఆ తర్వాత ఒక వారానికి మేము ఏం చేసామంటే ఇక్కడ బనియాన్పల్లెలో మామిడికాయ చట్నీ పెట్టుకుందామని చెప్పేసి నేను ఇటు వెళ్ళాను, అక్క రామిరెడ్డిపల్లె నుంచి అక్కడి నుంచి వచ్చేసిందండి. ఎందుకంటే నేను ఇక్కడ మామూలుగా ఎప్పుడు గాజులపల్లెలో తెచ్చుకొని మామిడికాయలు చట్నీ పెట్టేదాన్ని. కానీ ఈసారి ఏంటంటే సరిత వాళ్ళు అందరు పెట్టుకున్నారు, నేను ఒక్కదాన్ని అయ్యానమాట. అప్పుడే ఫోన్ చేశాను మా పెద్దక్కకి, అక్క మీరు పచ్చడి పెట్టారా అంటే, అయ్యో ముందు రోజే పెట్టాంరా, చెప్పింటే నీకు పెట్టేదాన్ని కదా అంటే, సరే అక్క ఈరోజు వస్తున్నాము. అట్లాగనే యాగంటిపల్లెలో మామూలుగా దేవర ఉండింది కదా, సరే ఇంకా ఈ పని ఆ పని అయిపోతుంది, నేను వస్తానక్క అని చెప్పేసి ఇక్కడి నుంచి పప్పు నూనె అవన్నీ తీసుకొని వెళ్ళానండి. ఉప్పు అన్నీ తీసుకొని వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత అక్క ఏం చేసిందంటే రామరెడ్డిపల్లె కా నుంచి వచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ మహేశ్వర్ అండి, ఈ కట్ చేసే అమ్మాయి, అక్క వాళ్ళ మేడ్ అనమాట. చాలా చక్కగా నీట్గా తోటకు వెళ్ళి తీసుకొని వచ్చి నానబెట్టి తుడిచి ఇలాగ కట్ చేస్తూ ఉంది. సో హ్యాపీ అనిపించింది. ఇంకా మా పెద్దక్క మాత్రము ఆవాల పిండి అలాగే మెంతి పిండి ఇవన్నీ ఏంచి పెట్టేసిందండి. ఉప్పు కూడా కల్లుప్పుని ఎండలో ఎండబెట్టి బాగా మిక్సీ పట్టి పెట్టింది అనమాట. ఇంకా అయితే ఇద్దరం రెడీ అయ్యే వచ్చామండి. అయితే ఇంకా మనం యాగంటి పెళ్ళకి పోయి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, ముందే పచ్చడి పెట్టేసి వెళ్దామని చెప్పేసి ఇలాగ ఫాస్ట్గా కట్ చేస్తూ ఉన్నారండి అక్క మహేశ్వరి. ఇంకా ఆ తర్వాత మెయిన్గా ఏంటంటే మనము మామిడికాయ కట్ చేసినప్పుడు టెంకెతో సహా ఇలాగా కొంచెం పెద్ద సైజులో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. అయితే అందరూ చేసే తప్పు పని ఏంటంటే వాటిలో ఉన్నటువంటి జీడిని తీసేసి పక్కకు పారేస్తూ ఉంటారు. సో ఆ జీడిలో నేను లాస్ట్ ఇయర్ ఏమో పెట్టాను, ఈ జీడితో మనం ఏం చేస్తాము ఏంటి అని అందరూ మంచిగా కామెంట్స్ పెట్టారండి. ఆ జీడిలో మీకు B12 ఉంటుందండి. దాన్ని మనము తురిమో లేకపోతే సన్నగా కట్ చేసో నీట్గా కడిగి ఆరబెట్టి వాటిని పొడిలాగా చేసేసుకొని బటర్ మిల్క్లో కలుపుకొని తాగితే చాలా మంచిది అని అంటూ ఉన్నారండి. చాలామంది ఏంటంటే B12 non వెజ్లోనే ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా అది నాన్ వెజ్ అంటే మనకి తెలుసు కదండి, ఎక్కువగా మసాలాలు వేసేసి చేసుకొని తిని గ్యాస్ ప్రాబ్లం ఇలాగా వచ్చే బదులు ఈ విధంగా జీడిని మనం నీట్గా కడిగి పొడి చేసి పెట్టుకొని బటర్ మిల్క్లో వేసి తాగితే చాలా మంచిదండి. కాబట్టి అలాగా చేసేసుకోండి. ఇంకా అక్కనేమో ఏం చేస్తుందంటే మనకు ఎక్కువ శాతం మేము 6 గిన్నెల ఒప్పులకి మామిడికాయ పచ్చడి కొలత అనమాట. సరే ఒకసారి మనం ట్రై చేద్దాము, ఈ గిన్నెకు 6 గిన్నెలు అవుతాయా లేదా అని కొలుచుకొని చూస్తూ ఉన్నామండి. సరిపోయిందిలే. మెయిన్గా ఏంటంటే సంవత్సరానికి ఈ పచ్చడి మనం పెట్టుకుంటాం కానీ ప్రతి సంవత్సరం కొత్తగానే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మామిడికాయ పచ్చడి లేని ఇల్లు పండగ లేని పల్లె లాంటిదండి. నిజమేనండి, లక్ష్మీదేవితో సమానం అనమాట మనకు మామిడికాయ పచ్చడి. అసలు ఏమీ లేకపోయినా కూడా ఇంత ఒక చుక్క నెయ్యి వేసేసుకొని మామిడికాయ కారం వేసేసుకొని తిన్నా అద్భుతంగా ఉంటుందండి. అంత బాగా చేసుకోవాలన్నమాట. సంవత్సరానికి తెచ్చుకునే కాయలు మా సైడ్ అయితే ఎక్కువ శాతము చిత్తూరుకాయలని ఆచారికాయలని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారండి. మెయిన్గా ఏంటంటే ఆచారికాయలు కొంచెం పుల్లగా ఉంటుంది కానీ మంచి సువాసన అనమాట. అవి పుల్లగా ఉంటున్నాయని చెప్పేసి చాలామంది పెట్టుకోవట్లేదు, చిత్తూరుకాయలే పెట్టుకుంటున్నారండి. ఇంకా నేనైతే కంపల్సరిగా ఆచారికాయలనే తెప్పించుకుంటానన్నమాట. మనం ఏ దాంట్లో నిల్వ చేస్తున్నామో ఆ బకెట కానీ జాడి కానీ ఏదైనా కూడా కొంచెం ఉప్పు వేసేసి మొత్తం అంతా నీట్గా తుడిచి, ఫస్ట్ ఆల్రెడీ తుడిచి ఆరబెట్టి ఉంటాము. ఇంకా ఎక్కడైనా తడి ఉంటుందేమో అని చెప్పేసి కొంచెం ఉప్పు వేసేసి నీట్గా అనేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత వీటి కొలతలు చెప్తున్నాను చూడండి.
మామూలుగా 6 గిన్నెల ఉప్పులకి ఒక హాఫ్ గిన్నె వచ్చేసి వెల్లుల్లి అండి. హాఫ్లో పావు భాగం వెల్లుల్లి వేసాము, ఒక పావు భాగం మాత్రం మిక్సీ పట్టి వేసేసాము. అలాగే మెంతిపిండి మాత్రం ఒక 2 గుప్పెలు వేసేసాము. ఇంకా ఆవపిండి మాత్రము హాఫ్ భాగంలో కొంచెం తగ్గించి వేసామండి. ఆవపిండి ఎక్కువగా వేసామనుకో ఒత్త గుజ్జు గుజ్జులాగా ఉంటుందని చెప్పేసి కొంచెం తగ్గించి వేసేసాను. ఇంకా ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం అలాగా వేసేసి అన్నీ వేసి ఇలాగ బాగా కలుపుకోవాలండి. వాటితో పాటుగా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. తగినంత పసుపు వేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ బాగా కలుపుకోవాలండి. ఇంకా ఆ తర్వాత పచ్చళ్ళు పెట్టుకోవటానికి ఎక్కువ శాతం మనము గ్రౌండ్నట్ ఆయిల్ అన్నా పప్పు ఆయిల్ అన్నా అలాగా తెచ్చుకుంటాం కదా. మేమైతే ఎక్కువగా పప్పు నూనె తెచ్చుకుంటామండి. అది రేటు వచ్చేసి ఇప్పుడు 500 ఏమో ఉండిందనమాట. కానీ ఆ ఆయిల్ వాడటం వల్ల మనకేంటంటే పచ్చడి అనేది ఒక కలర్ లాగా వస్తుంది. అందులో మనం తెచ్చుకున్నటువంటి కారం కూడా మంచిది తీసుకోవాలండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఒక బౌల్లో ఆయిల్ ఒక 2 ప్యాకెట్లు పోసేసి ఈ ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని అందులోనే వేసేసి కొంచెం సేపు నానబెట్టి మనం కలుపుకున్నటువంటి మిశ్రమంలో ఇలాగా అక్క దొలిపి వేస్తుంది చూడండి, ఇలాగా వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకు ఆయిల్లో ఉప్పు నానడం వల్ల ఉప్పు అనేది నీలుక్కుంటుంది. ఆ తర్వాత ఇలాగ దొలిపి వేయటం వలన వాటికన్నింటికి ఉప్పు కారం పట్టుకుంటుందండి. ఇంకా ఇదే విధంగానే మొత్తం ఫస్ట్ ఒక టిప్పు పెట్టేస్తున్నాము. నేనేంటంటే కొంచెం కారం ఎక్కువగానే పెట్టుకుంటానండి. ఎందుకంటే మాకు పాలు పోసే అన్న వాళ్ళకైతేనేమి, ఇలాగా మాకు మేడ్ కింద మేడు పైన మేడ్ ఇలాగ ఉన్నారు కదండి సాకలమ్మకు, అందరికీ పెట్టాలని చెప్పేసి కొంచెం కాయలు ఎక్కువగానే తీసుకుంటాను, ఎక్కువగానే పెట్టుకుంటానండి. అందరికీ మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదండి. అందులో ఏంటంటే తల్లి ప్రేమ మామిడికాయ పచ్చడి రుచి ఎప్పటికీ మరవలేనిదండి. నిజంగా అంత బాగుంటుంది అనమాట మామిడికాయ పచ్చడి.
అలాగే పచ్చళ్ళల్లో రాజు ఏది అంటే మామిడికాయ పచ్చడే కదండి. కాబట్టి ప్రతి సంవత్సరం మనం చక్కగా పెట్టుకోవాలి. అలాగే ప్రతి ముద్దకు మామిడికాయ పచ్చడి తోడుంటే మనం రోజు అద్భుతంగా భోంచేయొచ్చండి. అంత బాగా చేసుకోవాలన్నమాట.
సో ఇంకా ఆ తర్వాత ఒక టిప్ అయిపోయింది, పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అక్క వాళ్ళ మామిడికాయ పచ్చడి ఎలా ఉందో చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. మంచి కలర్ అండి, చాలా బాగుందన్నమాట. అయితే అక్క వాళ్ళు గ్రౌండ్ నట్ ఆయిల్ వేసేసారు చూడండి. ఇది 3 రోజులు అయిందని చెప్పేసి అక్క ఆయిల్ కొంచెం వేడి చేసేసి అందులో ఇంగువ వేసి కొంచెం ఆవాల గింజలు వేసి కలిపేశారనమాట. ఇంకా మేమైతే ఎప్పుడైనా కూడా పచ్చిదే పప్పు నూనె వేసేస్తామండి. అలాగే మెంతులు బాగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటాము. అదే పెన్నంలోనే ఆవాలు వేసేసి బాగా కొంచెం అట్లాగా వెచ్చ చేసి మనం పొడి వేసేసుకుంటామండి. మీరు కూడా అంతే కదా, ప్రతి సంవత్సరం మామిడికాయ పచ్చడి ఇలాగనే పెట్టుకుంటామండి. కాకపోతే ఏంటంటే పప్పు నూనె పోస్తే మాత్రం మంచి కలర్ ఉంటుంది. కలర్ కూడా సంవత్సరం పన్నా ఉన్నా కూడా మారదండి. ఇలాగా ఒప్పులను మనం ఆయిల్లో నానబెట్టి వేసేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఇద్దరము 2 పచ్చళ్ళు పెట్టేసుకున్నాము, కట్టేసుకున్నాము. ఆ తర్వాత యాగంటిపల్లెకి వచ్చామండి. యాగంటిపల్లెలో ఇక్కడ మాకు ఎవరు తెలుసు అంటే
విలేకరి రఘు అన్న వాళ్ళు తెలుసండి. సో అన్న వాళ్ళు పిలిచారనమాట, రండక్క అని చెప్తే సరే అనేసి వెళ్ళాము. ఊర్లో ఎంత విపరీతమైన జనాలు ఉన్నారంటే ఎన్ని సంవత్సరాలకో ద్యావర చేశారంట. అసలు ఊరు జనం అంతా కూడా రోడ్డు మీద ఉన్నారండి, అంతమంది వచ్చారు. మేము ఫస్ట్ మామూలుగా ఊరి బయటనే నిలబెట్టాల్సింది బండి, అక్కడ దిగి లోపలికి వచ్చింటే సరిపోయిండు. ఇట్లా ముందుగాక వచ్చేసామండి. ఇంకా తిరిగి పోవాలంటే కనీసం అంటే మాకు 3-4 గంటలు అక్కడే ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. ఇంకా విసుగు వస్తుందండి అసలు. అమ్మో! ఎప్పుడే కానీ దేవర్లకి పోయినప్పుడు మనకేంటంటే ఊరి బయటనే వెహికల్ పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. అంతమంది వచ్చారండి. అయితే బనిగానపల్లెకి దగ్గరలో యాగంటిపల్లె చాలా దగ్గరలో ఉందండి. కొన్ని రోజులు పోతే కలిసిపోతుంది అనమాట, అంత దగ్గరలో ఉంది. ఇంకా ప్రతి ఇంటికి బంధువులందరూ వచ్చారు. బాగా చక్కగా అందరూ పైన భోజనాలు అరేంజ్ చేసుకున్నారండి. రఘు అన్న వాళ్ళ ఇంట్లో కూడా మంచిగా పైన అరేంజ్ చేశారు. చాలా బాగా వంటలు భలే కుదిరాయండి. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నమాట, చాలా బాగా చేశారు. అయితే ఇంకా మా అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇల్లులు చాలా ఉన్నాయండి. ఇంకా ఆ ఇంటి దగ్గరికి ఆ ఇంటి దగ్గరికి పోయి వచ్చేసరికి ఒక గంట లేట్ అయింది. ప్రతి ఇంటి దగ్గర జ్యూసులు తాగమంటున్నారు. ఇంకా నాకైతే హెవీ అనిపించిందండి. సరే అని చెప్పి మనం తాగకుంటే ఏమన్నా అనుకుంటారని కొంచెంగా జ్యూస్ తాగేసి కొన్ని కొన్ని చోట్ల కొంచెం కారాలు స్వీట్ అలాగా తిన్నామన్నమాట. ఇంకా ఊర్లోకి వెళ్ళంగానే మనం ఎప్పుడైనా కూడా పెద్దమ్మ అమ్మవారిని దర్శనం చేసేసుకొని చాలా బాగా కట్టారండి. అక్కడ గుడిలో అమ్మవారి కూడా చాలా కలగా ఉన్నారు. నేను ఇవన్నీ షూట్ చేయలేదన్నమాట, మీకు కళ్ళకు కట్టినట్టుగా చెప్తున్నాను. అమ్మవారి చాలా బాగా కుదిరారు. అసలు ఎంత బాగా చేశారంటే నాకు చాలా బాగా నచ్చారండి, అంత బాగున్నారనమాట. అసలు అప్పట్లో మేము చిన్నప్పుడు జాతరకి ఇలాగా ద్యావరికి వెళ్తే గాన ఎంత బాగా ముందు రోజే వెళ్ళే వాళ్ళము. చక్కగా అన్ని బొమ్మలు కొనుక్కునే వాళ్ళము. అక్కడక్కడ రంగుల రాట్నం అని పెట్టేవాళ్ళు, బాగుండేదండి. ఇప్పుడేంటి మనం అసలు మధ్యాహ్నం పూట పోతున్నాము, అమ్మవారిని దర్శనం చేసుకొని భోజనం చేసుకొని వెంటనే వస్తున్నాము. అప్పట్లో ఉన్నంత సందడి ఇప్పుడు లేదండి. ముందు రోజు వెళ్ళినప్పుడు బంధువులందరం కలిసేవాళ్ళము. ప్రతి ఇంట్లో లడ్డు కర్జికాయలు చేసేవాళ్ళు, భలే ఉంటుందండి. అయితే ఇంకా రాత్రికే అనమాట మనకు మరుసటి రోజు దేవరానంగా ముందు రోజు అందరికీ గాజులు తొడిగిచ్చేవాళ్ళు. అసలు ఆ హ్యాపీ మూమెంట్స్ ఇప్పుడు రావండి. ఇప్పుడు చూడండి అసలు మొత్తము అంతటా గాజులు పెట్టారు, గోలీ సోడా పెట్టారు. నాకైతే ఆ గోలీ సోడా చూడంగానే తాగాలనిపించిందండి, అంత ఇష్టం అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో తాగేవాళ్ళం కదా. సో కొన్ని మెమోరీస్ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే బనగానపల్లెకి దగ్గరలో బాబా గుడి ఉండిందండి. బాగా ఎత్తులో ఉన్నాడనమాట. ఎన్ని సంవత్సరాల నుంచో రావాలనుకుంటున్నాను కానీ వెళ్ళలేకున్నాను. మనం ఏదైనా కూడా సంకల్పం బాబా గారు రమ్మంటేనే వెళ్తామండి. నిజంగా షిరిడి అయినా ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ గురు పౌర్ణమి ఉంది కదండి, ఎక్కడైనా కూడా బాబా ఆలయాలలో మంచిగా చాలా బాగా జరుగుతుంది. ఈసారన్నా నీ దగ్గరికి వస్తానా బాబా అని అలాగా మొక్కుంటూ ఉన్నాను. ఇంకా అలాగే ఇక్కడ అంటే బనగానపల్లికి వచ్చేసామండి మేము. ఈ రూట్ని అనమాట, ఈ సందులో మా మేనత్త వాళ్ళు ఉండారనమాట పెండేగర్ నగర్లో.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. అందరూ హ్యాపీగా కలిసిమెలిసి ఉండాలి అనేది నా ధ్యేయం అండి. అలాగే మామిడికాయ పచ్చడి మేము ఎలా పెట్టాము, మీరు ఎలా పెడతారనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది యాగంటిపల్లె దేవరకు వచ్చారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.